గనక పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని తులసి దళాలతో పాటు చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గనక మనం దీపం ఈ విధంగా పెట్టుకోవాలండి. పిండి దీపం చేస్తే మన కోరికలు తీరుతాయి, మనం కుబేరులాగా మారుతాం. పిండి దీపం ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, మీరు బియ్య పిండిని తీసుకుని అందులో కొద్దిగా పసుపుని వేసి చిటికెడంతా కొంచెమంత చందన పౌడర్ వేసి దాన్ని పేస్ట్ లాగా అంటే ఇలా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత దానితో ప్రమిద చెయ్యండి. మీరు 2 ప్రమిదలు కూడా చేయొచ్చు, ఒక పెద్ద ప్రమిదను కూడా చేసుకోవచ్చు. పిండితో చేయండి. చేసిన తర్వాత గోవింద నామాన్ని వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే గనక దీపం వెలిగించండి. 4 ఒత్తులతో కూడా దీపారాధన చేయొచ్చు, 2 ఒత్తులతో కూడా దీపం పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత ఒక్కటే ఒక యాలక్కాయని తీసుకోండి. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలక్కాయని వేసి దీపం పెడితే మనకుండే ఇబ్బందులు పోతాయి, మన సుడి తిరుగుతుంది, మనకు డబ్బు వస్తుంది, ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయి. కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఇక చూడండి ఎంత మంచి ఫలితం వస్తుందో మీరే గమనించండి.